వెల్కమ్ ట్రిబుల్ నైన్ న్యూస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్ జె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో జీకే ఓసీ విస్తరణ గురించి లోకల్ సింగరేణిలో ఉన్న అనేక సమస్యలపై ఇల్లందు సింగరేణి జనరల్ మేనేజర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి మెమోరండం అందజేశారు అనంతరం వారు మాట్లాడుతూ జేకే ఫైవ్ ఓసీ విస్తరణకు అన్ని అనుమతులు వచ్చి ఉన్నా కానీ ఎందుకు నిర్లక్ష్యం జరుగుతుందని ప్రశ్నించారు జేకే ఫైవ్ ఓసీ విస్తరణ కార్యక్రమాలు చేపట్టకపోతే కలిసి వచ్చే అన్ని యూనియన్లను ప్రజా సంఘాలను ప్రజలను నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగిన ఇల్లందును కనుమరుగు కాకుండా కాపాడుకుంటామని విధంగా సింగరేణిలో ఉన్న ప్రతి సమస్యను వెంటనే పరిష్కారం అయ్యే విధంగా ముందుకు సాగాలని వారన్నారు ఈ కార్యక్రమంలో గోచికొండ సత్యనారాయణ అజ్మీరా ఉపేందర్ ఎస్టి మహబూబ్ అన్వర్ మధుకుమార్ తోట వెంకటేశ్వర్లు మేకల శంకర్ రాజయ్య బాబూరావు జమీల్ తదితర ఐఎన్టీయుసీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు जय कांग्रेस जय का नायकत्व जनक प्रसाद गारी नायकत्व जनक प्रसाद गारी नायकत्व जय एंटो जय सिंह रेणी जय एंटो सिंह जय कांग्रेस बचाओ बचाव बचाओ बचाव बचाओ इलांद కాంగ్రెస్ మాట్లాడడం జరిగింది అదే విషయాన్ని మళ్ళీ మా లోకల్ వైస్ ప్రెసిడెంట్ గారు పీపీ గారితో కూడా మాట్లాడడం జరిగింది ఎంతసేపు సార్ ఎన్ని నెలలు ఆగాలే మేము ధర్నా చేస్తాం దీని మీద మేము పెద్ద ఎత్తున మేము ఉద్యమాలు చేస్తామని చెప్పేసి పీపీ గారితో మాట్లాడడం జరిగింది అలానే మెడికల్ సీఎంఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది ఇట్లే లోకల్ ప్రాబ్లమ్స్ ఏం ఏం లేకపోయినా ఉన్నట్టుగా మేము క్రియేట్ చేసి దాన్ని మరి మన కార్మికులకు ఇబ్బంది రాకుండా చేయడానికే మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం దాని విషయంలోనే బచావో ఇల్లందు అనే కార్యక్రమాన్ని కూడా త్వరలో మా జీవి గారు కార్యక్రమాన్ని తీసుకుపోతూ ఉన్నారు మరి ఇల్లందులో వెంటనే ఈ ఆ జేకేఫై ఓసీ ఎక్స్టెన్షను అలానే కోయగూడెం పిట్త్రీ వెంటనే మరి ప్రారంభిస్తే మరి లోకల్లో ఉన్న కార్మికులు ఎట్టుకోకుండా ఇక్కడనే సర్దుబాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి ఎందుకంటే ఈ జేకేఫై ఎక్స్టెన్షన్ లేట్ చేయడం వల్ల ఇబ్బంది జరుగుతూ ఉంది కాబట్టి ముందుగానే మరి కేఓసి పిట్ త్రీని వెంటనే ప్రారంభించి మరి ఇల్లందులో ఉన్న కార్మికుల్ని ఇక్కడనే సర్దుబాటు చేయాలని చెప్పేసి ఐఎన్టీసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరికి పేరు పేరిన ఐఎన్టీసీ నుంచి ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తూ ఐఎన్టీసీ సైనికులు అయిన మేము ఈరోజు ఇల్లందులో ముప్పై సంవత్సరాల తర్వాత ఐఎన్టీసీ ఇల్లందులో గెలవటం అనునిత్యం కార్మికుల సమస్యల పైన స్పందిస్తూ కార్మికులకి ఏ హక్కులైతున్నాయో వాటి మీద నిరంతరం ఈ నాయకత్వం అంతా కలిసికట్టుగా పిట్ స్థాయిలో మైన్ స్థాయిలో డిపార్ట్మెంట్ స్థాయిలో బ్రాంచ్ సెక్రటరీ స్థాయిలో వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళుతూ ఒక అధికార పార్టీ అధికార యూనియన్ ఉండి కూడా వాళ్ళ మెమోరాండాలు ఇచ్చే పరిస్థితికి ఇల్లందు వచ్చింది అని అంటే రికగ్నేషన్ స్టేటస్లో ఉన్నటువంటి యూనియన్ ఏ రోజు కూడా ఇల్లందును పట్టించుకొని పోకపోవటం ఇవాళ ఇందాకనే చెప్పారు మన వాళ్ళందరూ కూడా ఇవాళ గా సింగరేణి వ్యాప్తంగా గా ఉన్నటువంటి యూనియన్ యొక్క బాధ్యత పూర్తిగా త్రోడ్ సింగరేణిలో ఇవాళ కొత్త మైన్స్ రావాలని కార్మికులకు రావాల్సిన ప్రమోషన్ పాలసీలు అమలు చేయాలని వాటన్నిటిపైన ఎలాంటి స్పందన లేకుండా కార్మికులను పట్టించుకోకపోవటం వల్లనే ఐఎన్ టీసీ ఆధ్వర్యంలో అన్ని డివిజన్లలో మెమోరాండాలు ధర్నాలు రాస్తారోకులు జరుగుతూ ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో మీ అందరి ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీని గెలిపించటం ఐఎన్ టూ సీనియర్ ప్రజెంటేషన్ స్టేటస్లో ఉంచటం వల్ల ఇవాళ మా ప్రసాద్ గారు అనునిత్యం హైదరాబాద్లో ఉండి మన చైర్మన్ గారికి బట్టి గారికి రేవంత్ గారిని అనునిత్యం కలుస్తూ ఈ సింగరేణి కాపాడబడాలి అని అంటే కొత్త బాయిలు రావాలి కొత్త ఓసీలు రావాలి కార్మిక సంఖ్య పెరగాలన్న ఉద్దేశంతో ఇవాళ వారు మెమోరాండాలు ఇస్తూ మాతోటి కోర్ కమిటీలు నిర్వహిస్తూ అనునిత్యం చేతనవంతం చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి ఐఎంట్రూసీని బురద తల్లే కార్యక్రమాన్ని ఏ యూనియన్ అయితే ఉందో ఆ యూనియన్ తీసుకొని ఎలాంటి ప్రమోషన్స్ కానీ కార్మికులకు రావాల్సినటువంటి హక్కుల మీద కానీ మాట్లాడకుండా కేవలం వాళ్ళు ట్రాన్స్ఫర్ విషయాలు మాత్రమే చూసుకుంటూ కార్మికులను అడ్డు విరిచి వాళ్ళని వదిలేసే పరిస్థితికి ఇవాళ కొనసాగుతూ ఉంది అందువల్ల మేము అధికార పార్టీలో ఉండి కూడా బయటకు వచ్చి మెమోరాండాలు ఇస్తూ కార్మికులతో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాం ఇవాళ ఇల్లందు చూసుకున్నట్టయితే గత ముప్పై సంవత్సరాల నుంచి ఇరవై రెండు బాయిలుగా ఉన్నటువంటి ఇల్లందు ఇవాళ ఒక్క ఓసీకి పరిమితమైంది ఒక వారం పది రోజులలో జైకప్ ఐ ఓసీ కూడా మూతబడే పరిస్థితికి వచ్చింది దానికి కారకులు ఎవరు గతంలో ఇరవై రెండు బాయిలు ఉన్నప్పుడు ఇల్లందుని కాపాడుకోబడే అధికారంలో ఉండి కూడా ఆ రోజు సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి అడిగితే వరాలిచ్చేటటువంటి పార్టీ ఆ రోజు కొత్త బాయిలు తీసుకొని రాకుండా అదృష్టమో దురదృష్టమో ఈ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మళ్ళా వచ్చినటువంటి ప్రభుత్వం కొత్త బాయలు తెస్తానని అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు శ్రీరాంపూర్లో లక్ష మంది కార్మికులతోటి ఏదైతే తెలంగాణ రాష్ట్ర సమితి ముఖ్యమంత్రి గారైనా కేసీఆర్ గారు చెప్పారో ప్రతి డివిజన్కి ఒక రెండు బాయిలు ఇస్తానని చెప్పి ఆ వాగ్దానాన్ని మరవటం వల్ల ఇవాళ సింగరేణి మళ్ళా అది దశ దిశ లేని పరిస్థితికి వెళ్లే పరిస్థితి ఇవాళ వచ్చింది కానీ రేవంత్ రెడ్డి గారు బట్టిగారితోటి మానిటరింగ్ చేస్తున్న ఈ సింగరేణ్ణి బట్టిగారితోటి ఒకే చెప్పారు ఎక్కడ బాయిలు వచ్చినా గ్లోబలైజేషన్ పరిస్థితులలో ఏ దేశంలో ఏ రాష్ట్రంలో వచ్చినా మీరు అక్కడ టెండర్స్ చేయండి అక్కడ బాయిలు సాధించండి కార్మికుల్ని మనం కాపాడుకోవాలన్న ఉద్దేశంతో అందులో భాగంగా ఇవాళ ఒరిస్సాలో నైనీ బ్లాక్ సాధించుకోవటం అక్కడ బొగ్గుని గత రెండు నెలల్లో తీయబోతూ ఉన్నాం అది నలభై సంవత్సరాలు నడిచేటటువంటి మైనం ఇవాళ కొన ఊపిరితో కొట్లాడుతున్నటువంటి ఈ సింగరేణి కాపాడే పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ ప్రయాణం చేస్తూ అందులో భాగంగా ఐదు ఓసీలు వాళ్ళు తీసుకొని వచ్చి అందులో ఐదో ఓసీ అయిన ఇల్లందుని నడ్డి విరిసి జులైలో ఈ యొక్క ఓసీని స్టార్ట్ చేసుకోవాలి కానీ స్టార్ట్ చేసుకోలేని పరిస్థితిలో మేనేజ్మెంట్ ఉండటం వల్ల వాళ్ళ ఓసీ వెనక్కి వెళ్ళి మళ్ళీ ఫారెస్ట్ క్లియరెన్స్ అని ఈసీ అని మళ్ళీ మొదటికి వచ్చి ఓసీని సాధించుకోలేని పరిస్థితిలో మేనేజ్మెంట్ ఉంది దానికి పలవలు చలవలుగా రికగ్నేషన్ స్టేటస్లో ఉన్నటువంటి యూనియన్ మాట్లాడుతూ ఇవాళ గవర్నమెంట్ మీద బురద తల్లే కార్యక్రమాన్ని వాళ్ళు తీసుకున్నారు కానీ ఇవాళ గౌరవ ఎమ్మెల్యే గారైనా కనకయ్య గారు యొక్క ఓసీని ఎట్టి పరిస్థితిలో మొదలు పెట్టాలని కేసులైనటువంటి ప్రచారం చేసినా కానీ ఆ కేసులు ఎక్కడ పోయినాయి మరి ఆ కేసులని కెప్టీని అబెయిన్స్లో పెట్టించి వాళ్ళ కేసులు లేకుండా చేసి మేనేజ్మెంట్ వారికి ఒకటే చెప్పారు గౌరవ ఎమ్మెల్యే గారు మీరు ఓసీని స్టార్ట్ చేసుకోండి కేసుల విషయం మేము తీసుకుంటాం ఏడు బై పదమూడు ఎకరాల విషయం కూడా మేమే చూసుకుంటాం అనే విషయాన్ని చెప్పడం వల్ల వాళ్ళ మేనేజ్మెంట్ వారు ఉరుకులు పరుగులు మొదలుపెట్టి ఎట్టి పరిస్థితులలో ఈ ఓసీని మొదలు పెట్టాలి బట్టి గారు కూడా సీరియస్గా చెప్పడం జరిగింది ఓసీని ఎట్టి పరిస్థితిలో నాలుగు ఓసీలు స్టార్ట్ అయ్యి ఇల్లుంది ఓసీ ఎందుకు స్టార్ట్ కాలేదు మీరు ఏంటో నాకు తెలియదు ఓసీని మాత్రం మూడు నెలల్లో స్టార్ట్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళ మేనేజ్మెంట్ వారు ఉరుకులు పెట్టి ఈ నవంబర్లో చేయాలా డిసెంబర్లో చేయాలా జనవరిలో చేయాలా అన్న ఆలోచనతో వాళ్ళు ఉరుకులు పెడతా ఉన్నారు జేకై ఓసీని రెండేళ్ల తర్వాత స్టార్ట్ చేయకపోతే ఐఎన్ టుసీ ఆధ్వర్యంలో అన్ని యూనియన్స్ కలుపుకొని మేము ఇక్కడ నిరార దీక్షలే కాదు అగ్గి బుట్టిచ్చైన ఇల్లందులో ఉన్న ప్రజలందరినీ కూడా ఏకం చేసి మేము ఇవాళ ఈ ఓసీని సాధించుకొని నూట ముప్పై ఆరు సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఇల్లందుని కనుమరిగే కాకుండా కాపాడుకోవటంలో ఏ యూనియన్ కలిసి వచ్చినా ఏ ప్రజా సంఘం కలిసి వచ్చినా మేము కలుపుకొని వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం ఐఎన్ టూసీ మేము ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం రండి కలిసి ప్రయాణం చేద్దాం రాస్తా రోకులు చేద్దామా ధర్నాలు చేద్దామా పీటింగ్లు చేద్దామా నిరార దీక్షలు చేద్దామా అనే విషయంలో మేము రెడీగా ఉన్నాం ఇవాళ మా కనకయ్య గారు ఒకటే చెప్పారు జనక్ ప్రసాద్ గారు సెక్రటరీ జనక్ గారు ఒకటే చెప్పారు ఓసీని కాపాడుకోవటంలో మీరు ఎలా ప్రయాణం చేసినా మేము మీ వెనట్టు ఉంటాం మిమ్మల్ని మేము రక్షించుకుంటాం మేనేజ్మెంట్ వారు అనుకోవచ్చు ఇవాళ ఐఎన్ దూకుడుగా ప్రవర్తిస్తుందని ఎస్ కార్మికుల యొక్క క్షేమాన్ని కోరుకునేటువంటి ఐఎన్ దూకుడే కాదు దేనికైనా సిద్ధంగా ఉన్నాం అనే విషయాన్ని మీకు ఈ యొక్క వేదికనిచ్చి ఈ యొక్క ధర్నా నుంచి మీకు తెలియజేస్తా ఉన్నాం కాబట్టి రాబోయే కాలంలో వాళ్ళు ఇచ్చేటువంటి మెమొరాండంలో చేకపై ఓసీని తక్షణమే ప్రారంభించాలి అదేవిధంగా రెండు సంవత్సరాలలో ఈ యొక్క కోయగూడ ఓసీ కూడా కనుమరిగే ఉంది కాబట్టి దాన్ని కూడా మీరు ప్రారంభించాలని కోరుకుంటూ అదేవిధంగా ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకు ఐపోవర్ వేతనాలు ఇవ్వాలని గత ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళకి వేతనాలు పెంచకపోగా వారికి ఎలాంటి బోనస్ ఇయకపోయినా ఐఎన్ టుసీ గెలిచిన వెంటనే గౌరవనీయులు సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారు అదేవిధంగా కనకయ్య గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఐదు వేల ఐదు వందల రూపాయలు బోనస్ ఇప్పించినటువంటి పరిస్థితి వాళ్ళ ఐఎన్ టిసి కాంగ్రెస్ పార్టీకి ఉంది వారి జీతాలు కూడా ఐపౌర్ వేతనాలు ఇచ్చే విధానంలో వాళ్ళ వారిని సపరేట్ కార్పొరేషన్గా నిర్వహించడం వల్ల గత రాబోయే రెండు మూడు నెలల్లో కొత్త సంవత్సరంలో వారికి జీతాలు పెరిగే పరిస్థితి కూడా పీఆర్సీని ఏర్పాటు చేసుకొని దాని వైపు కూడా ఐఎన్ ప్రయాణం చేస్తా ఉన్నది దానిపైన మానిటరింగ్ చేస్తూ ఇవాళ ఇల్లందులో ముప్పై సంవత్సరాలు ఓసీని ప్రారంభించుకుంటే పన్నెండు సంవత్సరాలు నడుస్తుంది అని చెప్పి జులైలో వచ్చినప్పటికి కూడా అనుమతులు వచ్చినా స్టార్ట్ చేసుకోలేదు అదేవిధంగా ఈ యొక్క ఈ హాస్పిటల్స్ ఉన్నాయి హాస్పిటల్లో పారామెడికల్ సిబ్బంది అన్నిటిని ఫిలప్ చేయాలని అదేవిధంగా ఈ జేక ఓసీని అక్షరం వచ్చి మొదలు పెట్టుకొని ఇక్కడే కార్మికులను సర్దుబాటు చేసుకోవాలని అనేక రకాల విషయాలపైన ఇవాళ మీ మెమో అని ఇవ్వబోతూ ఉన్నాం కాబట్టి రాబోయే తరాలు ఇక్కడ కాపాడుకొని ఇల్లందు కనుబరుగు కాకుండా చూసే దాంట్లో ముందు వరుసలో ఉంటామని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క నాయకులందరూ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం జై సింగ్ వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ న్యూస్ లో కలుద్దాం అంతవరకు సెలవు